జై శ్రీమన్నారాయణ. మనం ఈరోజు ధర్మపథం గ్రంథములోని భాగం మూడు రామాయణం అయోధ్యకాండ విభాగము ఇరవై మూడు ఏ నిన్న చెప్పుకున్నాం. ఈరోజు ఇరవై మూడు బి చెప్పుకుందాం. ఇందులో ఏముంటాయి నిన్న విన్నాం కదా మనం. భరతుల వారు తనను నమ్మమని తన పెదతల్లి కౌసల్యను ప్రార్థిస్తున్నాడు. నాకు రామునిపైన భక్తి భావమే కానీ ద్వేషము లేదు తల్లి, నేను రాజ్యము కోరలేదు, అన్నను వనవాసానికి పంపమని నేను కోరలేదు, నాకు తెలియదు, అలా తెలిస్తే నాకు ఈ పాపాలు చుట్టుకొనుగాక అని పాపాలన్నీ లెక్కిస్తున్నాడు. తల్లి అలా ఊరుకున్నది. అప్పుడు మరలా లక్ష్మణస్వామి వారు యొక్క అన్న శ్రీరాముని యొక్క తమ్ముడు భరతుడు ఈ విధంగా అంటున్నాడు. ఓ పుణ్యాత్మురాల మాత కౌసల్యామాత, నేను గాని శ్రీరాముడిని అడవులు పంపుటకు గాని నాకు రాజ్యాభిషేకము కావాలనే విషయం కానీ నాకు కోరిక ఉన్నా లేదు, నాకు ఇంతకు మునిపే తెలిసి ఉన్నా కానీ అట్లాంటి కోరిక నాకుంటే గోమాతను కావాలని కాళ్ళతో తన్ని అట్టి పాపాన్ని ఒడిగట్టిన వాడికి వచ్చే పాపము నాకు వచ్చుగాక. తల్లిదండ్రులను గురువులను దూషించి వారికి అన్నం పెట్టక దూషించి బయటికి నెట్టివేయువానికి వచ్చు పాపము నాకు వచ్చుగాక. కన్న తల్లిని కానీ కన్న తండ్రిని కానీ నిష్కారణముగా దూషించినా సకారణముగా దూషించినా కానీ వచ్చే పాపము నాకు వచ్చుగాక. అలాగనే నమ్మిన మిత్రునికి నమ్మక ద్రోహం చేసిన పాపం నాకు వచ్చుగాక. ముఖ్యమైన రహస్యాలను కాపాడమని పెద్దలు ఆదేశించినను ఆ రహస్యాలను కాపాడక బట్టబయలు చేసిన వానికి వచ్చు పాపము నాకు వచ్చుగాక. మేలు చేసిన వారికి అవసరకాలములో ఉపకారము చేయగలిగి ఉండి కూడా చేయని వానికి వచ్చు పాపము నాకు వచ్చుగాక. సహాయము చేసిన వానికి కృతజ్ఞత చూపి అతనికి అన్యాయం చేసిన వానికి వచ్చు పాపము నాకు వచ్చుగాక. సజ్జనులను ఉత్తములను ధర్మమూర్తులను తల్లిదండ్రులను గురువులను రాజును దూషించిన వానికి వచ్చు పాపము నాకు వచ్చుగాక. వ్యామోహాల వలన క్రూరమైన పనులు చేయువానికి కలుగు పాపము నాకు వచ్చుగాక.
లోకులందరూ లోకులందరూ అధర్మపరుడు, నీతి నిజాయితీలు లేని దుర్మార్గుడు అని భావించే వానికి ఎట్లాంటి పాపము కలుగుతుందో అట్లాంటి పాపము నాకు కలుగుగాక. తల్లి మాతా కౌసల్య, నా యొక్క ప్రమాణములు విను, నన్ను నమ్ము. నేను ద్రోహము చేసిన వాడనైతే, నా అన్నకు నేను ద్రోహము చేసిన వాడనైతే షడ్రసోపేత భోజనాన్ని, మధుర పదార్థములను తన ఇంటిలో ఉన్న తల్లి తండ్రికి, తన భార్యకు బిడ్డలకు పెట్టకుండా తానొక్కడే భుజించిన ఆ ఇంటి యజమానికి వచ్చు పాపము నాకు కలుగుగాక. తగిన స్త్రీని శాస్త్రరీత్యా వివాహమాడక పుత్రహీనుడై అగ్నిహోత్ర హోమములు నిర్వహింపక మృతి చెందినవాడు పొందు పాపాన్ని, పాపలోకాన్ని నేను పొందుదునుగాక. ధర్మపత్ని యందు కావాలని పుత్రులను వివాహం ఆడిన భార్య ధర్మపత్ని యందు కావాలనే పుత్రులను కనని వాడికి, కన నిరాకరించిన వాడికి వచ్చే పాపము నాకు కలుగుగాక. పాపకర్ముడై అర్ధాయుష్కుడై మృతి చెందే దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడికి వచ్చే పాపము నాకు కలుగుగాక. తల్లి, ఇంకనూ నన్ను నమ్ము, నా ప్రమాణములు వినుము. నేను గాని శ్రీరామునికి ద్రోహము చేస్తే ఉత్తమ రాజులను, ఉత్తమ స్త్రీలను, బాలికలను, వృద్ధులను చంపుట వలన కలిగే పాపము నాకు కలుగుగాక. తల్లి, విశ్వాసపాత్రులు, అభిమానవంతులు, నేరము చేయని వారు అయినటువంటి సేవకులకు అకారణముగా వారిని మధ్యలో పైనుంచి తొలగిపోమ్మని వారికి అన్యాయం చేసిన వారికి వచ్చే పాపము నాకు కలుగుగాక. తల్లి, నిషేధ నిషేధిత తినుబండారాలను అమ్మి కుటుంబాన్ని పోషించువానికి కలుగు పాపము నాకు కలుగుగాక. నిషేధిత అంటే నిషేధిత అమ్మరాని పదార్థాలను అమ్మితే ఆడికొచ్చే పాపం నాకు వస్తుంది తల్లి అంటున్నాడు భరతుడు. తల్లి, వెన్ను చూపి యుద్ధములో పారిపోయిన వాడు రాజుకి అన్యాయం చేసినవాడు, వాడు పొందే పాపము నాకు కలుగుగాక. మాసిన గడ్డము, చిరిగిన వస్త్రాలు, బికారి అయి కపాలము పట్టి భిక్ష నెత్తి జీవించువానికి కలుగు గుణ కలుగు పాపం. ఇట్లాంటి పాపం ఉంటుందో, సోమరిపోతు అయిన వాడికి ఇట్లాంటి పాపం ఉంటుందో, ఆ వాడికి వచ్చే పాపము నాకు కలుగుగాక. కామ క్రోధ మైద్యం స్వీకరించుట, కామక్రోధములు అనుభవించుట, మద్యము స్వీకరించుట, పరస్త్రీ సంభోగము, అందమైన భార్య, అనుకూలవతి అయిన భార్య ఉండగా ఆమెను విడనాడిన పాపము, ద్యూత క్రీడలో ఎల్ల ఎడల ఆసక్తితో నుండి ధర్మ కార్యములలో మనసు పెట్టని వాడికి వచ్చే పాపము నాకు కలుగుగాక. తల్లి, నిరంతరము అకృత్యాలు దుష్కృత్యాలు చేస్తూ అనర్హులకు దానము చేస్తూ ఉత్తములను హింసించు వాడికి వచ్చే పాపము నాకు కలుగుగాక. అప్పటికి కూడా మాత కౌసల్య కనికరించలేదు. తన మౌనంలోనే తాను ఉన్నారు. భర్తల వారు మరలా ఇలా ప్రమాణాలు చేస్తున్నాడు తల్లి ముందు. తల్లి, నా అన్న శ్రీరామునికి నేను ద్రోహము చేసిన వాడనైతే నాకు ఇంతవరకు లభించిన పుణ్యం అంతయు కూడా నశించిపోవునుగాక అని పెద్ద శబ్దం చేశాడు. నేను నరకానికి పోదునుగాక. తల్లి, ఆరోగ్యంగా ఉండి సూర్యోదయం వేళ సూర్యాస్తమయం వేళ నిద్రించు వారికి కలుగు పాపము నాకు కలుగుగాక. తల్లి, పరుల ఇండ్ల లేదా పరుల పంటలకు నిప్పు పెట్టి గురువుకి ద్రోహము చేసి, మిత్రునికి మిత్రుని భార్యకు ద్రోహము చేసి, సోదరునికి సోదరుని భార్యకు ద్రోహము చేసి, తల్లిదండ్రులకు ద్రోహము చేసి, కుమార్తెకు ద్రోహము చేసి, నమ్మించిన చెల్లికి అక్కకి లేదా నమ్మించిన అన్నకు తమ్ముడికి ద్రోహము చేసిన వాడికి ఎట్టి ఘోర పాపము కలుగుతుందో అట్టి ఘోర పాపము నాకు సంక్రమించుగాక. తల్లికి ప్రమాణం చేస్తున్నాను, నా మాట విను తల్లి, నన్ను నమ్ము తల్లి. దేవతలను ప్రార్థించక దేవతలను దూషించువానికి, తల్లిదండ్రులను ముందు మొక్కక దేవుడికి ముందు మొక్కేవాడికి వచ్చు పాపం నాకు కలుగుగాక. మరియు జీవించి ఉన్న తల్లి తండ్రికి సేవ చేయని వాడికి, వారి మాటను గౌరవించని వాడికి వాడికి ఇట్టి పాపం వస్తుందో అట్టి పాపము నాకు కలుగుగాక. నన్ను నమ్ము తల్లి. తల్లి, ఇంకను నా యొక్క ప్రమాణములు వినుము. సాధువర్తనులను, ఉత్తమ బ్రాహ్మణులను, ఉత్తమ మానవులను, గురువులను, పురోహితులను దూషించువానికి ఎట్టి పాపము కలుగుతుందో అట్టి పాపము నాకు కలుగుగాక. తల్లి, ఉత్తమ విద్యావంతులను, ఉత్తమ వీరులను, ఉత్తమ సంస్కారవంతులను, ఉత్తమ మానవులను, ఉత్తమ జ్ఞానులను శ్లాఘింప నిరాకరించిన వానికి వచ్చే పాపము నాకు కలుగుగాక. తల్లి కౌసల్యమాత, శ్రీరాముని అడవులకు పంపే విషయంలో నాకు ఆ కోరిక ఉన్నా కానీ, నాకు తెలిసినా కానీ, నాకు రాజ్యము కావాలనే కోరిక నాకు ఉన్నా కానీ, నాకు ఎట్లాంటి పాపములు చుట్టుకుంటాయంటే, తల్లిదండ్రులను పోషింపక, వారి సేవ చేయక, వారి మాటను గౌరవింపక, వారిని దూషిస్తూ వృద్ధాప్యంలో వారికి అన్న పానీయములు ఇవ్వని వాడికి వచ్చే పాపము నాకు వస్తుంది. ఉత్తమ భార్య, అనుకూలవతి, సుగుణవంతురాలు అయినటువంటి భార్యను హింసించి విడనాడిన వాడు, ఆమెతో సంపర్కము చేయ నిరాకరించిన వాడికి, పుత్రునికి విద్యాభ్యాసము నేర్పించిన వాడికి, పుత్రికకు విద్యాభ్యాసము వివాహము చేయని వాడికి ఎట్లాంటి పాపం వస్తుందో అట్లాంటి పాపము నాకు వచ్చుగాక. తల్లి, నేను గనక నా అన్నకు ద్రోహము చేసిన వాడనైతే ఎవడిని వచ్చి పొగుడుతూ ప్రార్థిస్తూ దానము అడుగుతారో వారికి దానము ఇయ్యక వారిని హీనంగా మాట్లాడి పంపివేసే వాడికి వచ్చే పాపము నాకు కలుగుగాక. ఏ దేశ రాజైతే ఉత్తమ శాసనాలు చేసి వాటిని అమలు చేయక తాను చెప్పుట వరకే ఉండి ఆచరణలో విఫలమైన వాడికి ఆ రాజుకు వచ్చే పాపము నాకు కలుగుగాక. తల్లి, భార్య అనుకూలవతి అయి ఉండి పాతివృత్యంతో ఉన్న స్త్రీ తన భర్తను సంగమింప కోరినప్పుడు నిరాకరించినటువంటి ఆరోగ్యవంతమైనటువంటి పురుషునికి వచ్చే పాపము నాకు కలుగుగాక. ఋతుమతి అయిన భార్యను నిరాకరించిన పాపము నాకు కలుగుగాక. ఉత్తమ స్త్రీ భార్యగా ఉండి ఆమెను విడిచిపెట్టి పరస్త్రీతో వ్యామోహంతో సంగమించి అపచారము చేసే పురుషునికి వచ్చే పాపము నాకు వచ్చుగాక. తల్లి, ఏ బ్రాహ్మణుడైతే గత జన్మలో అన్నదానము చేయక నేర్చుకున్న వేదము ఇతరులకు ఉత్తములకు బోధింపక శాస్త్రరీత్యా జీవించక అధర్మంలో పడిపోయి ఎట్టి పాపాన్ని పొందుతాడో, ఆ పాప ఫలితంగా ఈ జన్మలో జన్మిస్తాడో వాడికి వచ్చే నరక జీవితం నాకు వచ్చుగాక. ఏ బ్రాహ్మణుడైతే ధర్మజీవనము చేయక వేదాలను నిందిస్తూ ఉండు అగ్నికార్యము చేయక అధర్మంలో పడిపోయి స్త్రీలోలుడవుతాడో వానికి వచ్చు పాపము. ఎవడైతే ఇతరులను విషము పెట్టి చంపుతాడో, తాగే నీటిలో అశుద్ధాన్ని కలుపుతాడు, త్రోవలో ముళ్ళ కంచెలు వేస్తాడో వాడికి వచ్చే పాపము నాకు వచ్చుగాక. తల్లి, ఎవడైతే ఆవు పాలు మొత్తం పితికి దూడకు పాలు లేకుండా చేస్తాడు వాడికి వచ్చే పాపము. ఎవడైతే తప్పుడు సాక్ష్యములు చెప్పి ధనము తీసుకొని లబ్ధి పొందుతాడో వాడికి వచ్చే పాపము నాకు వచ్చుగాక. తల్లి, ఎవడి వద్దనైతే నీరు ఉండి కూడా దాహార్తికి నీరు ఇవ్వని వాడికి వచ్చే పాపము నాకు వచ్చుగాక అని ఇలా శాపనార్థాలు పెట్టుకుంటూ ప్రమాణాలు చేస్తున్నాడు భరతుడు. అప్పుడు తల్లి కౌసల్య కరిగిపోయింది. నాయనా, నీ గురించి నాకు తెలియను, నీవు ధర్మమూర్తివి, నీకు అట్టి పాడు ఆలోచన ఉండదని నాకు తెలుసును. కానీ నా కర్మ ఇలా ఉన్నది, ఏం చేయును? నిన్ను అన్నా ఏమి లాభము? నీ ఉత్తముడు నాకు తెలుసు అని అంటూ ఆ కుమారుని దగ్గర తీసుకొని సముదాయించింది మాత కౌసల్య. జై శ్రీమన్నా.